హోలీ పండుగ రోజున చంద్రగ్రహణం. ఇది ఒక అరుదైన సంఘటన. రెండు వేల ఇరవై ఐదు మార్చి పద్నాలుగు శుక్రవారం నాడు పూర్తి చంద్రగ్రహణం ఏర్పడనుంది. ఇది భారతదేశంపై ప్రభావం చూపుతుందా? ఇది మన జీవితాలను ఎలా ప్రభావితం చేస్తుంది? ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం భారత కాలమానం ప్రకారం ఉదయం పది నలభై ఒక్క గంటలకు ప్రారంభమై మధ్యాహ్నం మూడు నలభై ఒక్క గంటలకు ముగుస్తుంది. ఇది బ్లడ్ మూన్గా కూడా పిలుస్తారు, ఎందుకంటే చంద్రుడు ముదురు ఎరుపు రంగులో కనిపిస్తాడు. అయితే ఈ గ్రహణం భారతదేశంలో కనబడదు, కాబట్టి ప్రజలు దీని ప్రత్యక్ష దర్శనం పొందలేరు. హిందూ శాస్త్రాల ప్రకారం గ్రహణం సమయంలో కొన్ని నియమాలు పాటించాలి. సూతక్ కాలం అంటే గ్రహణానికి తొమ్మిది గంటల ముందు ప్రారంభమవుతుంది. ఈ సమయంలో శుభకార్యాలు చేయరాదు. ఆలయ తలుపులు మూసేస్తారు, కానీ శ్రీకాళహస్తి ఆలయం తెరిచి ఉంటుంది. గ్రహణం ముగిసిన తర్వాత శుద్ధి చేసి పూజలు చేయాలి. గ్రహణం ద్వాదశ రాసులపై ప్రభావం చూపనుంది. జ్యోతిష్య నిపుణుల అభిప్రాయం ప్రకారం కొంతమందికి శుభ ఫలితాలు, మరికొందరికి ప్రతికూల ప్రభావాలు, అరుదైన యోగాలు ఏర్పడే అవకాశం ఉంది. హోలీ పండుగ రోజున చంద్రగ్రహణం ఏర్పడటం నిజంగా ఆసక్తికరమైన విషయం. ఇది మీ అభిప్రాయం ప్రకారం మంచిదా, చెడిదా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. ఇలాంటివి తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి.